NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ రామాంజనేయులు. నేను పరసన్నాయపల్లి నుంచే, పరసన్నపల్లి వన్ నుంచి ఎంపీటీసీగా గత ఎన్నికల్లో ఎన్నికైన విషయాన్ని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా నిన్నటి రోజున మా పార్టీ మాజీ సభ్యుడైన మహానంద రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, రాప్తాడు మాజీ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిపై అసందర్భమైన అసత్యమైన మాటలు చాలా మాట్లాడినాడు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేయాలనుకున్నాం. మీ రాజకీయ ఎదుగుదల కోసం, మీ ఉనికి కాపాడుకోవడం కోసం రెండు వేల తొమ్మిది నుంచి కూడా మీరు అనేక ప్రయత్నాలు చేసిన విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నా పద్నాలుగు ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రకాష్ రెడ్డి గారు ఈ మండలానికి ఎంపీపీ అయ్యే అవకాశాన్ని మీరు మీకు కల్పించినారు. మీరు అంటున్నారు ప్రకాష్ రెడ్డి గారే అంటే పార్టీనే మమ్మల్ని మోసం చేసింది, మేము గెలిచినప్పటికీ కూడా ఓడిపోయేలా డిక్లరేషన్ ప్రత్యర్థి పార్టీలకు ఇప్పించినారని. అదే సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే, రెండు వేల ఇరవై మూడు ఎంపీటీసీ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ఉన్నప్పుడు ఇరవై ఒకటిలో సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ప్రకాష్ రెడ్డికి ఉండదని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఆయన ప్రశ్నిస్తున్నాం. కేవలం ప్రజలిచ్చిన తీర్పు, మీరు చేసుకున్న లోపాయి గారి ఒప్పందాలతో అది మిస్ఫైర్ అయి మీరు ఓడిపోయినారు తప్పితే దీంట్లో ఎవరు ఏమాత్రము దీంట్లో ఎవరు కూడా చేయి పెట్టిందేం లేదు. ఎలక్షన్ ముందు రోజు కూడా ప్రకాష్ రెడ్డి గారు హంపాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఫోన్లు చేసి మనం మహానంద రెడ్డికి అవకాశం ఇచ్చినాము, మీరంతా కూడా ఖచ్చితంగా మహానంద రెడ్డిని గెలిపించాల్సిందే, దీంట్లో ఎటువంటి భేషజాలకు వెళ్ళొద్దండి, అక్కడ మహానంద రెడ్డి ఓడిపోయినాడంటే బాగుండదు అని హెచ్చరించిన మాట వాస్తవం కాదా? కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరెవరు ప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేసినారో వాళ్ళని కూడా తీసుకొచ్చి మీ ముందర పెడతాం. కేవలం మీరు ఓడిపోయి ఈరోజు ఆ నెపాన్ని ఇంకొకరి మీదకి నెట్టడం సమంజసం కాదు. తరువాత నేను ఒకటే చెప్పదలుచుకున్న మహానంద రెడ్డి గారికి, మా మిత్రులు చెప్పినట్లు మీరు మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఇంకొకటి మాట్లాడుతున్నారు. మాకు అనిపిస్తా ఉంది మీ భుజం పైన తుపాకీలు గురిపెట్టి పరిటాలలో ప్రకాష్ రెడ్డి గారిని మట్టు పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీరు పావుగా మారినారు, అదే అంటే తెలిసి పావుగా మారినారు అనేది మాకు అనిపిస్తా ఉంది. దీంట్లో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఉన్నారనేది మా యొక్క అభియోగం. దీనిపైన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి కూడా త్వరలోనే దీనిపై నివేదిక మేము తయారు చేసుకొని ఖచ్చితంగా అధినేతను కలిసి ఈ విషయం తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ పార్టీని నడిపించే వాళ్ళు ఒక పార్టీ నుంచి ఒక వ్యక్తిని కానీ సస్పెండ్ చేస్తే మరి వాళ్ళ వారి ఇళ్ళ వద్దకు ఎలా పోతారు, వాళ్ళు ఏర్పాటు చేసే విందులకు ఎలా హాజరవుతారని ఈ సందర్భంగా ఒక సామాన్య కార్యకర్తగా మేము మా అధినాయకత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం. మీరు చేసే మీరు అనవసరంగా ఇతర నియోజకవర్గాల్లో ఏళ్ళు పెట్టడం వల్లనే ఇదంతా కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందని మేము ఈ సందర్భంగా ఆక్షేపిస్తున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ సంఘం త్వరలోనే మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ కి ఇవన్నీ కూడా విత్ ప్రూఫ్స్ తో సహా వెళ్ళి మీ పైన కూడా కంప్లైంట్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు పెద్ద నాయకులు, జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, మీకు అంత మాత్రం తెలియదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తిని మీకు చేతనైతే అతని పార్టీకి ఎలాంటి వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడలేదని రుజువు చేసి ఆ సస్పెన్షన్ ఎత్తిచ్చి మీరు కలుపుకోండి, కానీ పార్టీ సస్పెండ్ చేసిన వ్యక్తికి ఎలా మీరు మద్దతు ఇస్తారు, ఆయన ఎలా ప్రోత్సహిస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. మీరు చేస్తున్న ఈ పనుల వల్లే ఇది ఇంత రాద్ధాంతానికి దారితీస్తుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన ప్రతి ఒక్కరు పెద్దలు ఆలోచన చేసుకొని పార్టీని క్రమశిక్షణతో నడిపి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే ఉద్దేశంతో పనిచేయాలి. కానీ కేవలం మీరంతా కూడా పైకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూ కింద అతను అతన్ని ఇలాంటి ప్రకాష్ రెడ్డి ఇట్లా వాళ్ళందరినీ ఓడించి మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో కూర్చోబెట్టడానికి మీరు ఈ ప్రయత్నాలు చేస్తున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము కూడా రాష్ట్ర అధినాయకత్వాన్ని కోరుతాము. ఇక ఇలాంటి ప్రెస్ మీట్లు కానీ ఇలాంటివి ఏదైనా కానీ భవిష్యత్తులో జరిగితే మాత్రము మేము ప్రకాష్ రెడ్డి అన్న సైనికులుగా సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మండలానికి ఒకరిద్దరు అభిమానులు శిష్యులున్న మీరే అట్లా మాట్లాడితే ఒక్కో మండలానికి వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది అభిమానులు ఉన్న ప్రకాష్ రెడ్డి ఇంకెంత ఎంతలా మాట్లాడాలో ఒకసారి ఆలోచించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో జరగకూడదని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.